అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఎగ్ కర్రీని ప్రిపేర్ చేశానండి. ఈ ఎగ్ కర్రీ బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా అలాగే లంచ్ బాక్స్లోకి ఈజీగా టేస్టీగా ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. పది నిమిషాల్లో టక్కుమని అయిపోతుంది ఈ కర్రీ. కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేయండి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా వేసుకొని దూరగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేయండి. వీలైనంత వరకు సన్నగా కట్ చేసి వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులో తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేయండి. వేసారంటే త్వరగా ఫ్రై అయిపోతుంది ఉల్లిపాయ. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మూడు నాలుగు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఫ్రై అవ్వని అవసరం లేదండి. ఇలా వేసుకొని కలిపేసి ఇందులో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కారం వేయండి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల వరకు కారం వేసాను, ఎందుకంటే మిర్చి కూడా మూడు వేసాము కదా, అందుకని నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ కారం వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు టేస్ట్కి సరిపడా సాల్ట్ కారం వేసుకోండి. ముందుగా నేను ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను కనుక ఇప్పుడు సాల్ట్ వేయట్లేదండి. తర్వాత టేస్ట్ చూసి సాల్ట్ వేస్తాను. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ వేయండి. వేసారంటే గ్రేవీ చక్కగా గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ కర్రీ దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో మూడు ఎగ్స్ని వేయండి. ఇలా బ్రేక్ చేసి వేసుకొని మూత పెట్టేయండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఒకసారి తిరగల వేయండి. ఈ ఎగ్స్ని వేసారంటే చాలా టేస్టీగా ఫ్రై అయిపోతుందండి. ఇలా వేసేసుకొని మరొకసారి మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మరొకసారి తిరగల వేయండి. ఇలా ఒక రెండు మూడు సార్లు తిరగల వేశారంటే ఏ పాటు కా పాటు చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అలాగే చపాతీలోకి బగారా రైస్లోకి సింపుల్గా టేస్టీగా కర్రీ బాగుంటుంది. మరొక రెండు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు గరం మసాలా అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోండి. వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి ఒక వన్ మినిట్ వరకు మూత పెట్టి ఇలానే వదిలేయండి.
మీడియం ఫ్లేమ్లో మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ మినిట్ తర్వాత ఒకసారి కలిపేసుకుంటే వేడివేడిగా ఎగ్ కర్రీ రెడీ అయినట్టే అండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీ, అలాగే బగారా రైస్లోకి ఇన్స్టెంట్గా ఎంత బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకునే రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.